నా NEXT సినిమా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తోనే అంటూ రాజమౌళి షాకింగ్ కామెంట్స్ చేశారు. సో నా NEXT సినిమా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో అంటూ రాజమౌళి ఎప్పటి నుంచో చెప్తున్నారు. పవన్ కళ్యాణ్కి నాకు మరి సెట్ కానిది టైమింగ్ ఒకటేనని, పవన్ కళ్యాణ్ మరి సినిమాని చాలా లెంగ్తీగా మరి కొనసాగిస్తారు. నేను సినిమాని ఎంత మరి లెంతీగా తీస్తాననేది అందరికీ తెలుసు. కాబట్టి ఈ ఇద్దరికి అసలు కోఆర్డినేషనే కుదరలేదని పవన్ కళ్యాణ్ గారు చాలా విషయాల్లో మరి పర్టికులర్గా ఉంటారు. సో ఆయన ఈజీనెస్ అనేది తీసుకోరు. కాబట్టి కొంచెం ఫ్లెక్సిబుల్గా వర్క్ చేయడానికి మరి ఆయనతో చాలానే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. మరి అయితే ఇప్పుడు ఆయన ఏకంగా డిప్యూటీ సీఎంగా మారారు. ఇప్పుడైనా ఆయన కొంచెం తీరిక చూసుకుని ఒక సినిమాకి సంబంధించి తన డేట్స్ని అడ్జస్ట్ చేసుకుంటే ఖచ్చితంగా deputy C M Pawan Kalyan real లైఫ్తో ఒక స్టోరీ తీయాలని ఉందని చెప్తున్నారు రాజమౌళి. ఎందుకంటే ఇదేమి సాధారణమైనటువంటి విజయం కాదు. కనీసం తను పోటీ చేసిన రెండు నియోజకవర్గాల్లో ఒక్క సీట్ కూడా గెలవలేనటువంటి వ్యక్తిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఈ రోజు ఎంతో మంది శక్తిగా మారి తెలుగుదేశం పార్టీని బౌన్స్ బ్యాక్ చేయించి అధికారంలో కూర్చోబెట్టి తను ఇరవై ఒకటికి ఇరవై ఒకటి విజయం సాధించి ప్రధాని మోదీ దగ్గరే చప్పట్లు కొట్టించుకున్నారు. ఇలాంటి ఎలివేషన్ ఏ హీరోకి రాదని పవన్ కళ్యాణ్ గారితో మొదటి నుంచి ఇలాంటి ఒక సినిమా చేయాలని ఉండేది. అది రియల్ లైఫ్లో అయిపోయింది. కాబట్టి ఆయన కోసం మరొక కథ సిద్ధంగా ఉంది. మరి పవన్ కళ్యాణ్ ఒప్పుకుంటే deputy C M of Andhra Pradesh Pithapuram M L A గారి తాలూకా అంటూ మరో సినిమానైతే రెడీ చేసుకుందాం అంటూ చెప్తున్నారు. ప్రస్తుతం అయితే మహేష్తో సినిమా చేస్తున్నారు రాజమౌళి. రాజమౌళి చేసేది ఇప్పుడంతా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ సినిమాలు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మన రాజమౌళి గారికి డేట్స్ ఇస్తారో లేదో చూడాలి.